అబ్బబ్బబ్బబ్బబ్బా, అమ్మా తల్లి, నీకు దండం పెడతాను. భోజనాల వేళప్పుడు గొడవ ఎందుకు కానీ మీటర్ పన్నెండు రూపాయలు అయిందా? పోనీ ఆ రెండు తగ్గించుకుని పది వారే తల్లి.
ఏంటేంటి పది రూపాయలా? నేనంటే ఏదో ఎర్రి బాగులదాన్ని అనుకుంటున్నావా? నా పెళ్ళైన కొత్తలో మా అత్తారింటి కాకినాడ వెళ్తే నేను, మా పింతల్లి, నా పెద్దాడి బిడ్డ, మా ఇద్దరు మేనత్తలు వెళ్తే పది రూపాయలు కావాల.
దేంతో?
రైల్లో రాత్రి బెజవాడలో ఎక్కితే తెల్లారిపాటి కాకినాడలో దింపేశాడు. తెల్లవార్లు ప్రయాణం చేసిన అలుపు సొలుపు ఉందా? నీ టుక్కు టుక్కు బండిలో అక్కడెక్కి ఇక్కడ దిగానో లేదో నడువులు జారిపోయినాయి. ఏం బండి అయ్యా నీ బండి? బండలావా మొద నష్టం బండి. అదే రైలు అయితే పడుకోటానికి బల్లలుంటాయా? హాయిగా గాలేయటానికి ఫ్యాన్ ఉంటదా? ఇట్టాడి పిల్లలకి ఏదన్నా అవసరం వస్తే ఆ ఎల్టాకి లెట్రిన్ ఉంటదా? ఇన్ని సదుపాయాలున్నా పది రూపాయలు కూడా కావు.
అమ్మా తల్లి, నీకో దండం, నీ లెక్కకో దండం.
పాపం ఏడు చేస్తున్నాడు, వదిలేవే బామా.
పాపం ఏడు చేస్తున్నాడు, వదిలేవే అమ్మ, నీ మూలనే ఇదంతా. ఇదిగో అబ్బాయి, ఈ నాలుగు రూపాయలు తీసుకెళ్ళు. వద్దంటావా నీ కర్మ, ఇది కూడా ఇవ్వను.
ఓయ్, ఇచ్చింది తీసుకుని వెళ్ళవయ్యా. ఆవిడ ఇంకా పుణ్యాత్మురాలు కనుక ఆ మాత్రమైనా ఇస్తాను. నేనైతే అది కూడా ఇచ్చేవాడిని కాదు.
ఆ తెలుస్తూనే ఉంది మోహం.
ఈవిడ్ని చూస్తాంటే బేరాలాడి విసిగించాలనిపిస్తాందంటయ్యా. నాకైతే మా అమ్మ గుర్తొస్తాను.
<laughs> నా నాయనే, నా బంగారమే, ఏ తల్లి కన్న బిడ్డవో న్యాయం చెప్పావు బాబు.
పొద్దున ఎవడ మొహం చూశానో అది కూడా మీరే ఉంచుకోండి.
ఓయ్, నీ రుణం మాకెందుకయ్యా? అదేదన్నా ఉంటే నేనే ఆవిడికి రుణపడతా. అట్టాగైనా వచ్చే జన్మలో ఈ తల్లి కడుపున పుడితే అంతే చాలు.
పిచ్చి నాన్న, ఎంత అభిమానమో. ఏ ఊరయ్యా మీది?
చెప్తా పదండి, హాయిగా హోటల్కి వెళ్ళి మాట్లాడుకుందాం. రారా డెంపక.
నా పేరు డింబక కాదు, బుజ్జి.
సరేలేరా పద.
ఏం కావాలి సార్?
ఇడ్లీ, వడ, దోశ, పూరి, చపాతీ, ఉప్మా అన్ని రకానికి అరడజన్ ప్లేట్లు బట్రా.
అన్నెందుకు బాబు?
తీసుకోండమ్మా, నా తృప్తి కోసం. స్వీట్ ఏముందాయా? ఒక అరడజన్ ప్లేట్లు బట్రా. ఓ తిన్నంత తినండి, వద్దంటే వదిలేయండి, నో ప్రాబ్లం.
ఓకే సార్.
ఏమిటో నిన్ను చూస్తుంటే ఒట్టి సత్యకాలం మనిషిలా కనిపిస్తున్నావు. ఏం ఉద్యోగం చేస్తున్నావు బాబు?
కోర్టులో
లాయరా?
భలే కనిపెట్టేసావే.
మా నాయనే చూడటానికి వేలుడే కాని మా బంగారు కొండకు బుర్ర గట్టిదేనయ్యా. రేపు వీడి పుట్టినరోజు, కొత్త బట్టలు కొందాం కదా అని ఇలా తీసుకొచ్చా. బస్సులో వెళదాంరా అంటే ఆహా ఆటో కావాలన్నాడు కుర్ర సన్నాసి. పోనీలే వాడి సరదా ఎందుకు కాదనాలనుకుంటే ఆ త్రాష్టుడు దొరికాడు.
అసలు మంచితనానికి రోజులు కాదులేండి. ఎవరన్నా నమ్మాలో ఎవరన్నా నమ్మకూడదో కూడా తెలియట్లే. తీసుకోండి. గోల్డ్ ఫ్లేక్ కింగ్స్ ప్యాకెట్ అగ్గిపెట్టే బట్రా.
డబ్బులు ఇవ్వండి.
క్యాష్లో తీసుకోవయ్యా, బిల్లులో వేసుకో.
నెమ్మదిగా తిను, నెమ్మది, నో ప్రాబ్లం.
ఇదిగోండి సార్.
ఐస్ క్రీమ్ తింటావా?
వద్దు బాబు, ఐస్ క్రీమ్ తింటే వాడికి జలుబు చేస్తుంది.
పర్లేదులేండి, ఏమేం వెరైటీలు ఉన్నాయో కనుక్కొస్తా, మీరు కానివ్వండి, నో ప్రాబ్లం, నెమ్మదిగా కానివ్వండి.
Sir sir bill.
ఏమయ్యా, నీకేమన్నా బుద్ధి ఉందా? ఏసీ రూమ్ లో కూర్చున్నాను, నాతో పాటు వచ్చిన వాళ్ళు ఇంకా లోపల తింటానే ఉన్నారు. నాలాంటి జెంట్లీమన్ను పట్టుకుని బిల్లు అంటావా? ఎక్కడా మీ ఓనరు? పిలవాయా, పిలు.
సారీ సార్, మీరు ఇక్కడే కూర్చున్నారనుకుని.
మళ్ళీ అదే తప్పుడు కోతకొస్తావు. ఇక్కడ నేనేంటి, నా లెవెల్ ఏంటి, ఇక్కడ కూర్చోవడం ఏంటయ్యా? అసలు ఇలాంటి డబ్బా హోటల్కి రావడం నాదయ్యా బుద్ధి తక్కువ.
ఓరీడమ్మ కడుపు మాడా, ఆడెవడో నన్ను తీసుకురావటం ఏంటి? డబ్బు డబ్బని మీరంతా నా ఎంట పట్టమేంటి? మీ మొఖాలు మండ.
ఏమో మాటలు మర్యాదగా రాని.
నీ ముఖానికి మర్యాద ఏమిట్రా ముదనష్టం సచ్చినాడా? ముందు ఆ సచ్చినాడిని తీసుకురా.
ఇంకెక్కడ, ఎప్పుడో జారుకున్నాడు. పైగా మాది డబ్బా హోటల్ అంటాడా? తేరగా తినడానికి వచ్చారా? బిల్లు అరవై రూపాయలైంది. కడతావా పిండి రుపుతావా?
పిండి రుబ్బే కర్మ నాకేమిట్రా ముదనష్టపాడ? ఆ తింటాం చాలే ఇకలే. అరవయ్యా నీ శారదమా ముదనష్టపేళ. ఏ ఏదో మొఖం చూసి తగలడ్డాను, అంతా ఇట్టగే ఉంది. ఇదిగో ఈ ఇరవై రూపాయలు ఇక్కడ తగలేస్తున్నా, మీ సావు మీరు రావండి. రారా రా.
Ajay, Vasudha, Rasagna, Rasagna ఏం చేస్తున్నావు?
Yes sir. Present sir. Yes sir.
పిలిస్తే వినపట్టాలా? కూర్చో. Nirupam, Yes sir.
Yes sir.
కాకి వెధవా, కూర్చో. బుజ్జి,
Yes sir.
ఇప్పటిదాకా ఎక్కడ గురిస్తున్నావురా వెధవా? మాట్లాడమే, ఏమిటి లేటు? ఏమిటా నిర్లక్ష్యం?
లేడీస్ కాలేజ్ దగ్గర లేట్ అయింది సార్.
లేడీస్ కాలేజ్ దగ్గర వేరెళ్ళే అంట వెధవా, అక్కడ నీకేం పనిరా?
కాలేజీకి వెళ్ళి అమ్మాయిలు ఉంటారు కదా, కొంచెం ముద్దొచ్చే అమ్మాయిలు వచ్చినప్పుడు మా బాబాయ్ ఏమో నాకు ఇట్ట కనుకొట్టాడు, నేనేమో అమ్మాయిలకి అని విజిలేస్తాను.
వచ్చినప్పుడు ఓరి బడుద్దాయి రాస్కెల్, నీకు అప్పుడే అమ్మాయిలు విజిల్స్ కావాల్సి వచ్చాయరా? చెప్పు, ఎవడు వాడు? నిన్న అలా అడ్డగాడు దించేసి అడ్డమైన పనులు చేస్తున్న రౌడీ రాస్కెల్ వెధవాడు చెప్పు.
నేనేనండి.
నమస్కారం అండి. వీడు మా బుజ్జిగాడండి, నేను బుజ్జిగాడు బాబాయ్నండి.
ఆహా, అలాగా.
సొరకాయలండి,
సొరకాయలు,
పొట్లకాయలండి,
పొట్లకాయలు,
అరటికాయలండి, ములక్కాడలండి.
ఆహా, అరటికాయలు. అబ్బా, మరి చెప్పకింకా సాంబార్లో వేస్తే అద్భుతంగా ఉంటాయి. ఆహా
క్యాబేజీలో విటమిన్స్ చాలా ఉంటాయి. మీకు నేను చెప్పడం ఏంటండి, మీకు ఇంకేమైనా కావాలని చెప్పండి.
ఆహా,
మూడు రోజులకు ఒకసారి వచ్చి సరదా కనుక్కుని వెళ్తుంటాను.
కనుక్కుంటుండండి కనుక్కుంటూ ఉండండి.
ఏమిటో మాస్టారు, నాకేమో ఏం రాదు. పాపం రోజు మా బుజ్జిగాడు శ్రమ పడాల్సి వస్తుంది. కానీ ఎంత ట్రై చేసినా ఒక్క అమ్మాయి లైన్లో పడదే.
పడతారులే వాయ్, ఆడపిల్లలు కదా కొంచెం సిగ్గుపడతారు. ట్రై అండ్ ట్రై అన్నాడు Kalidas. You try and try and try.
అలాగే మాస్టర్, అమ్మాయి కుదరగానే మీకే ముందు చూపిస్తాను. వస్తాను వస్తాను, బుజ్జిగాడిని చూసుకోండి.
అలాగే అలాగే అలాగే.
వస్తాను.
అమ్మరౌడి రాస్కెల్ నన్ను మాటలో పడేసి ఎంత మాయ చేశాడు. పళ్ళు కాయలు ఇచ్చి నన్నే పడగొడదాం అనుకున్నాడా? రే వెధవా, బెంచి వెధవా, బెంచెక్కు. చెప్పు, ఏడేళ్ళు ఎంత?
ఏడేళ్ళు ఎంతో తెలీదు, ఏ డౌట్ వచ్చినా నేనే చెప్పాలి.
ఎవర్రా?
ఆ ఉన్నాళ్ళు బడుద్దాయి మా టీచరు.
పెద్దంతరు చిన్నంతరు లేకుండా ఏమిట్రా మాటలు? మీ నాన్నని రాని నాలుగు తగిలిస్తే గానీ నీ పొగరు తగ్గదు.
అక్కర్లేదులే, నాకు వచ్చు. కావాలంటే నీ మొగుడికి ఇప్పుకో.
మొండి వెధవా నిన్ను.
ఏమిటమ్మాయి నువ్వు ఊరుకో, పసివాడితో నీకు పంతాలేమిటి? అయినా బిడ్డ తిరిగి తిరిగి ఇంటికొస్తే ఇంత తిండి తిప్పులు చూడాల్సింది పోయి చిరాకు పడతావేమిటమ్మా?
ఆ మీరిలా గారం చేయబట్టే వాడందరినీ అలుసుగా చూస్తున్నాడు.
ఏమోనమ్మా, వీడెంత అల్లరి చేసినా నా మనవడు నాకు బంగారమే.
నా బామ్మ నాకు బంగారమే. అదిగో నాన్న వచ్చాడు. నాన్న
బుజ్జి.
ఏడ్చావులే బోడి సన్నాసి, తన్నులు తప్పించుకోవడానికి దొంగ ప్రేమలు అలకపోస్తావు. దామాదా లాల్పోసుకుంది కందా.
చూడు నాన్న, చిన్నపిల్లలు చెప్పినట్టు లా లాగేలా అంటుంది. స్నానం చేద్దుగాని రారా అలేవు.
పోనీ అలాగే అనరాదటే. నువ్వు స్నానం చేయి, ఈ లోపల నేను బట్టలు మార్చుకొస్తా. Nice boy. Rampandu రాలేదమ్మా?
రాలేదురా.
బాబాయ్ రావడానికి రాత్రి అవుతుంది నాకు చెప్పాడు.